Hello అందరికీ, welcome back to one more mini short. So నేను సోమవారాలు కొన్ని రోజులు, కొన్ని వారాలు శివయ్య ఒక్క పొద్దుంటాను మొక్కుకున్నానండి. అందులో భాగంగా నిన్న నేను మార్నింగ్ అండ్ సాయంత్రం ఫ్రెష్ అప్ అయిపోయి శివయ్యకు దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళి శివ దర్శనం చేసుకున్నాను. అలాగే మార్నింగ్ అండ్ సాయంత్రం కంపల్సరీగా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుంటాను. మరి ఒక్క పొద్దు ఎలా ఉంటానంటే, మధ్యాహ్నం పూట అయితే లంచ్ ఐటమ్స్ ఏం తిననండి. డైరెక్ట్గా ఈవినింగ్ వచ్చేసి ఇలా చపాతి విత్ సేమియాతోనే డిన్నర్ అయితే కానిచ్చేస్తాను. సో జనరల్గా కాఫీ, టీ, బిస్కెట్స్, స్వీట్స్, అలాంటి ఫ్రూట్స్ ఇలాంటివన్నీ తింటాను. కానీ లంచ్ రైస్, పప్పులు, ఉప్పులు ఇలాంటివన్నీ తినను అన్నమాట. ఇంకా చపాతీ విత్ సేమియాతో డిన్నరు మా డిన్నరు. సో జనరల్గా మనం కార్తీక మాసంలో ఎలా అయితే కొంచెం నిష్టగా ఎలా ఉంటామో అలానే ఉంటాను. అలాగే దీనికి సంబంధించిన లాంగ్ వీడియో కూడా నేను ఆఫ్టర్నూన్ పోస్ట్ చేశాను, కింద టైటిల్లో ట్యాగ్ చేస్తాను, ఓపెన్ చేసి చూసేయండి. నా సోమవారం పూజ minivlog అలాగే నా డిన్నర్ రెసిపీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you, bye.